హాయ్ అండి, welcome back to channel A to Z life thoughts. So ఇవాళ వీడియో వచ్చేసి జస్ట్ shopping shopping shopping. ఏంటంటే దియా చాలా రోజుల నుంచి అడుగుతుందనమాట, అమ్మ కాసేపు బయటికి వెళ్దాం అలా తిరిగేసి వద్దాము అని చెప్పి. అయితే ఈసారి మా బ్రదర్స్ Rakhi కి ఏం Gift ఇచ్చినారో మీకు తెలియదు కదా. సో వాళ్ళు ఏంటంటే మనీ ఇచ్చారు, నీకు ఇష్టమైంది కొనుక్కోమని. సో ఆ Rakhi gift అయితే నేను వాచ్ ఒకటి కొనాలి అనుకుంటున్నాను. సో లావణ్య వచ్చేసి వాచ్ కలెక్షన్ బాగుంది వదిన, ఒకసారి వెళ్ళు వెళ్ళి చూసేసిరా అంది. సరే వెళ్దామని చెప్పేసి వచ్చానమాట. సో దియ్యని దీపికని ఇద్దరిని తీసుకొని వచ్చి, ఎలాగో వచ్చాను కదా నాకు ఒక పలాజో కావాలి, సో దానికోసం అయితే తిరుగుతూ ఉన్నాను, మంచి మ్యాచ్ దొరుకుతుందేమో అని చెప్పి. ఈ పిల్లలు అయితే అస్సలు ఇంకా ఆగట్లేదు, మొత్తం తిరిగేస్తున్నారు. చూసారుగా దియ్య బ్యాగ్ని అయితే అస్సలు వదలట్లేదు, ఎక్కడికి వెళ్ళినా బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతుంది, వదిలేస్తే స్కూల్కి కూడా బ్యాగ్ తీసుకొని వెళ్తుంది. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నాను అనమాట, వాచెస్ ఎలా ఎక్కడ ఉంటాయి, అదే వాచెస్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి చూస్తున్నాను. ఈలోగా చూద్దామని చెప్పేసి ఇట్లా స్టైల్ యూనియన్కి అయితే వచ్చాను. సో ఇంక ఇక్కడ వాచెస్ చూస్తున్నాను ఫాస్ట్ ట్రాక్లో. యాక్చువల్లీ నాకు టైటాన్లో కావాలి, టైటాన్ రాగా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి కదా, దాంట్లో చూద్దాం అనుకున్నా. కానీ సరే ఇక్కడ ఫాస్ట్ ట్రాక్, టై టైం వెల్, టైటాన్ కూడా కనిపించాయి. కానీ టూ మచ్ కాస్ట్ ఉన్నాయండి. టైటాన్లో అయితే ట్వెల్వ్ థౌజండ్, సెవెన్ థౌజండ్ అలా ఉన్నాయి. మన బడ్జెట్ అంత లేదని చెప్పేసి కాముగా వెనక్కి వచ్చేసాను. నాకు ఫాస్ట్ ట్రాక్లో ఏం నచ్చలేదు. సరే అయితే ఒక డ్రెస్ అన్న తీసుకుందాము, ఒక టాప్ తీసుకుందాంలే అని చెప్పేసి చూస్తున్నాను. చూస్తుంటే అసలు ఏమీ నచ్చట్లేదు. ఎందుకంటే ఈ ఫస్ట్ టైం అనమాట నాకు రిలయన్స్లో నచ్చట్లేదు, స్టైల్ యూనియన్లో నచ్చట్లేదు, ఇంట్యూన్లో నచ్చట్లేదు, అసలు దేంట్లో నచ్చలేదు నాకు ఈసారి అయితే ఒక్కటి కూడా నచ్చలేదు. నచ్చిందేమో, నచ్చిందా కూడా చాలా తక్కువ, ఒకటి రెండు నచ్చినా కూడా అవి కాంప్రమైజ్ అయ్యి తీసుకోవాలి అన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఈసారి నాకు అసలు కలెక్షనే నచ్చలేదు. ఈ బ్యాగ్స్ ఏం బాగాలేవు. యాక్చువల్లీ నాకు వాచెస్ అన్నా బ్యాగ్స్ అన్నా చాలా ఇష్టము. అవి తీసుకుందామని చూస్తుంటే అసలు ఏమీ బాగట్లేదు. సరే ఇంక ఈలోపు ఒక పలాజో అయితే తీసుకుందాము, నాకు కావాలి అది అని చెప్పేసి వెతుకుతున్నాను అనమాట. టాప్స్ ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి చూస్తున్నాను, కానీ అసలు అవి కూడా దొరకట్లేదు. సో ఇంకా తిరుగుతూ ఉన్నాను అలా స్లోగా. నా జడ చూసారా ఎంత సన్నగా అయిపోయిందో, ఎంత హెయిర్ ఫాల్ అవుతుందంటే నాకు థైరాయిడ్ వల్ల అసలుకి హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అవుతుంది. చాలా అసలు బాగా ఊడిపోతున్నాయి అన్నమాట. బాగా పెరుగుతుంది కానీ సన్నగా ఊడిపోతూ ఉన్నాయి.
ఇది ఒకటి చూసా, ఈ షర్ట్ అయితే బాగుంది, దియకైతే బాగుంటుంది అనిపించింది. ఈ ఫ్రాక్ కూడా బాగుంది. నాకైతే తీసుకుందామా అని చెప్పి కొంతసేపు ఆలోచించాను అనమాట, తీసుకోవాలా దియాకి అని చెప్పేసి. మళ్ళీ ఇంకా బయటకు వచ్చేసాను. సో ఇంకా ఆబ్వియస్గా ఇంకా మాల్కి వచ్చిన తర్వాత ఇంకా తిండి అయితే కంపల్సరీ మా వాళ్ళకి ఖచ్చితంగా బర్గర్ తినాల్సిందే. సో ఇక్కడ కూర్చున్నారా, ఇంకా బర్గర్ ఆర్డర్ చేసావా అత్తమ్మ, ఆర్డర్ చేసావా అత్తమ్మ అని చెప్పి దీపిక. సరే వాళ్ళిద్దరికైతే బర్గర్ ఆర్డర్ చేసి నేనైతే పాకెట్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి ఒక ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక డ్రింక్ అన్నీ ఆర్డర్ చేశాను. సో రావడానికి టైం పడుతుంది కాబట్టి కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈలోగా నేను ఒక రౌండ్ వేద్దామని చెప్పి ఒక జస్ట్ ఒక వీడియో క్లిప్ అయితే తీశాను. ఇదే ఈరోజు అయితే రెసిపీస్ అట్లు ఏం లేవండి, క్లీనింగ్ లేదు, రెసిపీస్ లేదు, జస్ట్ ఒక బయటకు వచ్చామని చిన్న వ్లాగ్ అయితే తీశాను అనమాట. అది పోస్ట్ చేస్తున్నాను చూడండి. మా టింటిగానికేమో కూల్ డ్రింక్స్ ఇష్టం, దీపికకేమో ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టం. ఇద్దరు కలిసి మొత్తం అవా చేసేసారు చూడండి. లాస్ట్కి అన్నీ అవా చేసి అయిపోయింది. ఇదివరకు దీపిక పికీ ఈటర్ లాగా ఉండేది, కానీ ఈ మధ్య చాలా బాగా ఇంప్రూవ్ అయిపోయింది తిండి విషయంలో. అది చూడండి, ఆ మామ్ మామ్ తినేసినా అని చెప్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మీతో కలుస్తాను. Until then bye.